పునరుద్ధానుడైన మన రక్షకుడైన యేసు ప్రభు వారి యొక్క ఉన్నతమైన నామంలో మీకు అందరికీ easter పండుగ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు పునరుద్ధానుడై మూడవ దినాన మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి శుభ సందర్భమే easter పండుగ. కాబట్టి ఈ easter పండుగ the festival of resurrection is life, అనగా the celebration of life అని చెప్పి దానిని మరి క్రైస్తవ లోకం పిలుస్తూ ఉంటారు. పునరుత్థానం అనేది క్రైస్తవ విశ్వాసానికి అచంచలమైనటువంటి గొప్ప పునాది. పునరుత్థానం అనే మాట తెలుగు ప్రజలు ఈ లోకానికి అందించినటువంటి గొప్ప పదం. అంతకుముందు పునర్జీవం, పునర్నిర్మాణం అనే రెండు పదాలు వాడబడ్డాయి. కానీ యేసుప్రభు వారి యొక్క పునరుత్థానములో తెలుగు క్రైస్తవులు వారు లోకానికి చాటి చెప్పినటువంటి గొప్ప వింతైనటువంటి సంఘటన the resurrection of the Christ. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. మరణం నుండి లేచిన ఘట్టం ఈ సృష్టి అంతటిలో అద్వితీయమైన కృత్యం, మకుటమాయమైన తదాత్మక్రియ ఈ పునరుత్థానం. కాబట్టి ఈ అపోస్టల్లో అనేటువంటి మాట పంపబడినటువంటి ఈ ప్రభువు దేవుని చేత ఈ లోకానికి పంపించబడిన యేసు ప్రభు వారు మానవాళి పాపం కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచుడు అనేది పునరుత్థానముగా మనం పిలుస్తూ ఉన్నాం. ఈ పునరుత్థానము లోకంలో ఉన్న సర్వ మానవాళికి పర్వదినము. మృత్యుంజయుడై మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసు ప్రభు మరుపురాని మరువలేని శుభదినం. ఎందుకంటే సాతానుని జయించి దేవుని యొక్క రాజ్యమును స్థాపించుట కొరకు ప్రభు మృత్యుంజయుడిగా తిరిగి లేచినటువంటి ఈ సుదినం పునరుత్థానముగా తెలుగు ప్రజలు పిలుస్తూ ఉన్నారు. దీనినే easter అని కూడా మనం సంబోధిస్తూ ఉంటాం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పండుగలో ఒక పెద్ద క్రైస్తవ పండుగ. సుమారు ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల యాభై కోట్ల మంది ప్రజలు ఈ గొప్ప వేడుక easter పండుగను జరిపించుకుంటున్నారు. ఈ పండుగలో ముఖ్యమైన ఘట్టము ఖాళీ సమాధి. యేసుప్రభు వారు సమాధిలో పెట్టబడ్డాడు, కానీ సమాధిని జయించి మూడవ దినాన తిరిగి లేచాడు. దానికి నిదర్శనం ఖాళీ సమాధి. క్రైస్తవ్యానికి విశిష్టతమైన గొప్ప గౌరవాన్ని తీసుకుని వచ్చినటువంటిది ఈ పునరుత్థానము. ఈ పునరుత్థానమే క్రైస్తవ సంఘమునకు పునాది రాయి. యేసు పునరుత్థానుడై తిరిగి లేచాడు అనేటువంటి ఆ మాట సంఘం పుట్టించలేదు.
సంఘం యొక్క పుట్టుటకు కారణం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థానమే. ఈ పునరుత్థానాన్ని గురించి దైవజనుడు మొదటి సువార్తికుడు మార్కు ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. మార్కు సువార్తలో పదహారవ అధ్యాయంలో ఏమని చెప్పబడిందంటే, రెండవ వచనము, ఆదివారమున పెందలకడే లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొని చుండిరి. వారు కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూసిరి. ఆ రాయి ఎంతో పెద్దది. యేసుప్రభుని సమాధి చేసిన తర్వాత భక్తుడు, సజ్జనుడు, నీతిమంతుడు, ధనవంతుడు, సన్హెడ్రిన్ సభ సభ్యుడైనటువంటి అరమతి యోసేపు తన కొరకు తొలిపించుకున్న రాతి సమాధిలో యేసుప్రభుని పెట్టినప్పుడు ఆ రాతికి పిలాతు రాణులు వారిని కాపలా పెట్టాడు. ఆ రాతి మీద ముద్రలు వేశాడు. కానీ యేసుప్రభు వారు ఆ రాతిని జయించి, రాణులు వారి ముద్రని జయించి సజీవుడై తిరిగి లేచాడు. కాబట్టి యేసుప్రభు వారు పునరుత్థానము నూతన అభయం ఈ లోకానికి ఇచ్చింది. దేవుని బిడ్డలారా, ఎలాగనంటే ఆరో వచనములో మార్కు సువార్త పదహారో అధ్యాయము ఆరో వచనములో, అందుకు అతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడు యేసుని మీరు వెదుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు, వారు ఆయనను ఉంచిన స్థలమును చూడుడని చెప్పి అక్కడ ఒక దూత యేసుప్రభు వారి యొక్క పునరుద్ధాన సందేశమును అక్కడికి వచ్చిన మరియకు, మగ్దలేని మరియకు, ఇంకా కొంతమంది పేతురు, యోహాను, యాకోబులు శిష్యులకు తెలియజేశాడు. ఆయన ఇక్కడ లేడు అనే మాట నూతన అభయం. ఆయన తిరిగి లేచాడు, సమాధిని జయించి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. దానికి ముందే యేసుప్రభు వారు కొన్ని ప్రవచనాలు చెప్పాడు. ఈ దేవాలయమును పడగొట్టుడి, నేను దాన్ని మూడవ దినాన తిరిగి లేపుదనని యోహాను రాసిన సువార్తలో రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో జ్ఞాపకం చేస్తాడు. యేసుప్రభు వారు మూడవ దినాన తిరిగి లేపబడతానని చెప్పి, నేను యెరూషలేముకి వెళ్తున్నాను, శాస్త్రులు పరిసయ్యులు నన్ను సిలువ వేసి చంపుతారు, కానీ నేను తిరిగి లేస్తానని లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చెప్పాడు. అలాగనే ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఆయన ముందుగానే చెప్పాడు. యోహాను రాసిన సువార్తలో ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, నేను ప్రాణము పెట్టుడుకు వచ్చి తినని చెప్పి మానవాళి విమోచన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చానని యేసుప్రభు వారు ముందే తన నోట పలికాడు. ఆ ప్రవచనాలన్నీ కూడా యేసుప్రభు వారు పునరుత్థానములో నెరవేర్చబడ్డాయి. అందుచేత ఈ పునరుత్థానము ఈ లోకమునకు నూతన అనుబంధాన్ని పంచింది. నూతన అనుబంధం మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మీరు చూస్తే పదో వచనములో ఇలా ఉంది, యేసు భయపడకురు, మీరు వెళ్ళి నా సహోదరులకు గలిలయకు వెళ్ళవలననియు వారు అక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడనెను. దేవునికి మానవానికి కలిగిన అనుబంధాన్ని జ్ఞాపం చేశాడు. పునరుత్థానము నూతన శక్తినిచ్చింది. ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా మీరు చూస్తే అక్కడ ఒక నూతన శక్తితో మనము నింపబడినట్లుగా వాక్యంలో జ్ఞాపం చేస్తాడు. పునరుద్ధానము మానవాళికి నూతన జీవాన్ని పంచింది. పదిహేను అధ్యాయము పద లూకా సువార్త మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేను వచనంలో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నూతన జీవమునిచ్చింది. కాబట్టి యేసు సజీవుడు, ఆయన తిరిగి లేచిన గొప్ప దేవుడు. ఆయన యందు విశ్వాసముంచిన మనలను తిరిగి లేపుతాడు. ఆయన అనుగ్రహించి ఆ నూతన జీవంతో శక్తితో మీరు నింపబడి మగ్దలేని మరియు వాళ్ళ పునరుద్ధానంలో యేసుని కలుసుకుని ఆయన అనుగ్రహించిన పునరుద్ధాన శక్తితో నింపబడుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా దేవ యేసు ప్రభువ, మరణాన్ని జయించి మృత్యుంజయుడిగా మూడవ దినాన్ని తిరిగి లేచిన సజీవుడైన యేసు ప్రభు, మీరు మాకు ఇచ్చిన నూతన అభయం కొరకు వందనాలు, నూతన బంధం కొరకు వందనాలు, నూతన శక్తి కొరకు వందనాలు, నూతన జీవం కొరకు వందనాలు. ఆ పునరుద్ధాన బలముతో నింపబడి మగ్దలేని మరియ వలె తిరిగి లేచిన మిమ్మలను చూసి ఆ శుభవార్తము లోకమంతా చెప్పుటకు మీ కృప మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ఈ మనవులు అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క నిత్య సహాయం అనే సన్నిధి దేవుని ప్రేమించే వారికి, ఈ easter పండుగలో పాలు పంపులు పొందినటువంటి విశ్వాసులందరికీ పునరుద్ధాన బలము ప్రభు, పునరుద్ధాన జీవము, పునరుద్ధాన శుభములు మీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.